అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో అంగన్వాడీ హెల్పర్ గౌరీ వెంకటలక్ష్మిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ CITU ఆధ్వర్యంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. రెండు వేల ఇరవై రెండు నియామకంలో స్థానికత ఆధారంగా నియమించినప్పటికీ రేషన్ కార్డు లేదనే కారణంతో తొలగించడం అన్యాయమని యూనియన్ నేత కె కృష్ణవేణి విమర్శించారు. రేషన్ ఆన్లైన్ విధానం అమల్లో ఉన్నప్పుడు ఈ కారణం చెల్లదని పేర్కొంటూ రాజకీయ వేధింపులు ఆపి పునర్నిర్మా నియామకం చేయాలంటూ డిమాండ్ చేశారు.
కొత్తపేట ప్రాజెక్టు రావులపాలెం మండలం ఎల్లపోలవరం గ్రామంలో అంగన్వాడీ వర్కర్ అంగన్వాడీ హెల్పర్ గా పనిచేస్తున్న ఆ అమ్మాయి తను గౌరీ రెండు వేల ఇరవై రెండులో ఆమెకు ఉద్యోగం వచ్చింది. అయితే అత్తారు ఊరు వేరే, అంటే కొమరాజు లంక, పుట్టిన ఊరు మాత్రం అదే ఊరు. కానీ భర్త స్థిమితంగా లేరని చెప్పేసి ఆమె రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా అక్కడే ఉంది. కానీ రెండు వేల ఇరవై రెండులో ఉద్యోగం వచ్చింది. అప్పటి నుంచి తన విధులను సక్రమంగా నిర్వర్తి నిర్వర్తించుకుంటుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె మీద స్థానికురాలు కాదు అని చెప్పేసి కంప్లైంట్ పెట్టడం అనేది జరిగింది. దాంతో అధికారులు ఈ అత్యాశగా ఇవాళ ఆ అధికారులు ఏకపక్షంగా నిర్ణయం చేశారు. ఈ జిల్లా అధికారులు కూడా ఆమెను తొలగించి నిన్న తొలగించినట్లుగా నిన్న ఆదేశాలు ఇచ్చారు. కానీ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఆమె ఉద్యోగం చేస్తూ ఉంటే మరి అప్పుడు వేసిన అధికారులు ఏ రకంగా అంటే తప్పుడు సర్టిఫికెట్లతో ఉద్యోగాలు ఇచ్చారా? మరి వాళ్ళ మీద అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి కదా.
అంతకుముందు నేను పక్కనే ఉన్న మండపేట ప్రాజెక్ట్ సిడిపో కూడా చేస్తున్నాను. ఆ టైంలో నాకు ఇక్కడ ఒక ఎంక్వైరీ వేశారు. ఎల్పోలవరం, లక్ష్మీ పోలవరం అంగన్వాడీ హెల్పర్ ఆ విలేజర్స్ నుంచి పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ కి వెళ్ళటంతో స్పందన గ్రీవెన్స్ కి దాని మీద అప్పుడున్న ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ అడిగారు. ఆవిడ ఈ ఊరు కూతురు, కోడలు కాదు, ఉద్యోగం కోసమే గ్రామానికి వచ్చారు అని చెప్పేసి అక్కడ నుంచి స్పందన గ్రీవెన్స్ రావడం, దాని మీద ఎంక్వైరీ వేయగా అక్కడ అంగన్వాడీ హెల్పర్ తో మాట్లాడి ఆమె ఇచ్చిన సమాచారం మేరకు నేను అక్కడ విలేజర్స్ తో కూడా మాట్లాడి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. తదుపరి రిపీటెడ్ గా ఆ గ్రామం నుంచి కంప్లైంట్స్ రావటం, ఆమె మీద చర్యలు తీసుకోమంటాం, ఆ ఊర్లో ఎలిజిబుల్ అర్హత.